భగవాన్ శ్రీ రమణ మహర్షి శివమహాదేవునికి ప్రియమైన తిరుపతి రైనాడు 30/12/1879 తేదీ రాత్రి 1 గంటకు శ్రీ రమణ మహర్షి జన్మించినాడు. భూమిపై గల మానవ కోటికి దివ్య జ్ఞాన మార్గాన్ని చూపడానికి, మోక్ష సాధనా పదాన్ని సూచించడానికి గాను శివస్వామి రమణుని ఈ లోకమునకు పంపించారు. మోక్షం అంటే సాధారణ దృష్టిలో ఎక్కడో అతి దూరంగా ఉన్న అందుకొనలేని అత్యంత కష్ట సాధనమైన లక్ష్యం. కానీ రమణుని వంటి దివ్య యోగి దృష్టిలో, స్వయం సిద్ధుని దృష్టిలో అది బాహిరహమైన ప్రయాణం కాదు. అది అంతరమైన అత్యుద్భుత ఆత్మయానం, ఆత్మాన్వేషణ, ఆత్మ సాధన. రమణుడు సహజ సమాధి స్థితుడు, నిర్వికల్ప సాధనా మౌన సిద్ధుడు. రమణుని జన్మస్థలం మధురైకి 30 కిలోమీటర్ దూరంలో ఉన్న తిరుచులి అనే చిన్న గ్రామంలో తండ్రి సుందరం అయ్యర్, తల్లి అళగమ్మాళ్. ఆ దంపతులు శివదేవునికి ఆప్తభక్తులు. వారికి జన్మించిన ప్రియపుత్రునికి వెంకట్రామన్ అని నామకరణం చేశారు. మధురైలోని స్కాట్ స్కూలులో 8వ తరగతి వరకు చదివాడు. ఈత, కుస్తీలంటే ఆసక్తి. ఉన్నట్టుండి ఒక రోజున అతడి ఆలోచన స్రవంతిలో మృత్యువు కదలాడింది. మృత్యువును గూర్చిన యోచనలు మది నిండా మునిగిపోయాయి. మృత్యువు తరువాత సంభవించే వివిధ పరిణామాలు, అనుభూతులు, అనుభవాలు, ఇలా ఎన్నో ఆలోచనలు అతడిని ఉక్కిరి బిక్కిరి చేయసాగాయి. అతడు ఆ అనుభవాల తాకిడికి తట్టుకోలేకపోయాడు. అతడి అంతరంగములో తెలియని మార్పులు వచ్చాయి. అతడికి తన చుట్టూ ఉన్న లోకం పట్ల విరక్తి కలిగింది. ఏదో అన్వేషణ చేయాలి, ఏదో సాధన చేయాలి, ఏదో సాధించాలి అనే యోచన అతడిలో కలిగింది. ఈ ఆలోచన రాగానే అతడు ఒక విధమైన కాలయాపన చేయలేదు. ఇలా ఉండగా వెంకట్రామన్ జీవితాన 1895వ సంవత్సరంలో ఒకనాడు బంధువు ఒకరిని కలవడం జరిగింది. వారిని ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడుగగా అరుణాచలం అని బదులిచ్చారు. ఆ పేరు వినగానే వెంకట్రామన్ ఆశ్చర్యానందములకు లోనయ్యను. ఆ తరువాత ఒకనాడు తమిళ శివభక్తుల చరిత్ర పెరియ పురాణం అతని చేతికి వచ్చెను. దానిని చదివిన తరువాత వెంకట్రామన్కు అంతకు ముందు అణిగి ఉన్న ఆవేశం మరింత అధికమైంది.
తాను ఇంటి నుంచి వెళ్ళిపోతున్న విషయాన్ని తన తల్లిదండ్రులకు తెలపలేకపోతే ఎక్కడ బాధపడతారో, వెతుకులాడతారో అని భావించి తాను తన గమ్యస్థానాన్ని చేరుకోవడానికి వెళ్తున్నట్లు ఒక లేఖ వ్రాసి దాన్ని పుస్తకంలో పెట్టి ఇంట్లో కానీ బయట కానీ ఎవ్వరికీ చెప్పకుండా తిరువణ్ణామలైకి బయలుదేరాడు. అంత చిన్న వయసులోనే రమణునిలో అంతటి సంపూర్ణమైన అదైవత భావన నిండి ఉన్నదంటే అతడు ఎంత కారణజన్ముడో సిద్ధపురుషుడో సులభంగా అవగతమవుతుంది. తిరువణ్ణామలై చేరుకున్న వెంటనే అతను ఉద్విగ్న హృదయముతో అతి వేగంగా తిన్నగా దేవాలయమునకు పరిగెత్తి వెళ్ళెను. గర్భగుడి లోపలికి వెళ్ళి అరుణాచలునికి తన రాకను తెలియచేసినాడు. ఆ రోజు నుంచి రమణులు తన యోగ సాధన ఆరంభించారు. కొద్ది కాలం తర్వాత అన్నామలయ్యార్ ఆలయ ఆవరణములో 1000 స్తంభాల మండపం వద్ద గల భూగర్భ మందిరంలో ఉన్న పాతాళలింగం సన్నిధిలో తన సాధనను కొనసాగించాడు. ఆ మందిరం చిన్నది, చీకటి ప్రదేశం, సరి అయిన గాలి కూడా రాని చోటు అయినా అక్కడ ప్రశాంతంగా ఉన్నది. రమణులు ఆ స్థలాన్ని తన యోగ సాధనకు అనువైన చోటుగా ఎంపిక చేసుకున్నాడు. అక్కడ రమణులు కాలప్రమేయం లేకుండా నిరంతర యోగాభ్యాసంలో నిమగ్నమై ఉండేవాడు. సమాధి స్థితిలో ఉండేవాడు. సర్వేశ్వర ధ్యానంలో మైమర్చి కాలం గడిపేవాడు. చీకటి, తడి, గాలి సరిగా అందని స్థితి కారణంగా అతని శరీరం శల్యావశిష్టమైంది. ఒంటి నిండా కురుపులు, రక్తమాంసాలను హరించే క్రిములు, నరనరాన బాధలు అయినా కూడా అతడు వేటి గురించి పట్టించుకోకుండా, అసలు ధ్యాస లేకుండా తన తీవ్ర యోగ సాధనను కొనసాగించాడు. అల్లరి పిల్లలు అక్కడ చేరి గోల చేయడము, రాళ్ళు రువ్వడము, పుల్లలతో గుచ్చడం వంటి పనులు చేస్తుండేవారు. రమణుడు తమ సమస్థితిని కోల్పోయేవాడు కాదు. వారి చర్యలను నిరోధించేవారు కూడా కాదు. భగవాన్ అరుణాచలంపైకి బస మార్చి వివిధ గుహలలో, ముఖ్యంగా విరూపాక్ష గుహలో 17 సంవత్సరాలు గడిపాడు. క్రమంగా సందర్శకుల సంఖ్య పెరగడం, తన యోగ సాధనకు ఏకాంతం కొరకు రమణులు తమ మకాంను ఇలుప్పై వనంలో గల చిన్న మందిరానికి మార్చాడు. కొందరు అతన్ని బ్రతిమాలి స్నానం చేయడానికి, ఆహారం తీసుకోవడానికి ఒప్పించారు. ఏకాంతానికి భంగం కలగకుండా కట్టుదిట్టాలు చేశారు. రమణులు ప్రసన్న వైఖరి, నిరంతర యోగ సాధన దీక్షను గమనిస్తున్న వారికి అతడి పట్ల ఆదరణ, అభిమానం పెరిగింది. రమణుని స్వస్థలానికి తీసుకువెళ్ళడానికి అతడి బంధువులు, తల్లిగారు తీవ్ర ప్రయత్నాలు చేశాడు.
చేశారు. రమణులు అందులకు అంగీకరించలేదు. తన నిర్ణయానికి గల కారణాన్ని గురించి వెల్లడిస్తూ రమణుడు అంతా విశ్వ ప్రణాళిక ప్రకారం జరుగుతుంది, ఎంత ప్రయత్నించినా జరగ వీలు కానిది ఎన్నటికీ జరగదు కనుక మౌనం వహించడం, జరగవలసిన దాన్ని అనుసరించి నడుచుకోవడం ఉత్తమం అని వివరించగా తల్లి విధి విలాపం అంతే అనుకుని కుమారుని విడిచి ఉండలేక అతని వద్దనే ఉండిపోయింది. తుదకు పుత్రుని చేతిలోనే 1922వ సంవత్సరంలో కన్ను మూసింది. ఆ మాతృమూర్తిని సమాధి చేసిన పుణ్యస్థలంలోనే తదుపరి ఒక మహితలింగం ప్రతిష్ఠితమైనది. ఆ లింగాన్ని మాతృభూలేశ్వరాలుగా వ్యవహరిస్తారు. కొద్ది కాలం తరువాత రమణులు తన నివాసాన్ని స్కందాశ్రమం నుంచి తల్లి సమాధి ప్రదేశానికి మార్చి సమాధి ప్రక్కనే ఒక హాలు నిర్మించబడింది. రమణులు ఆ హాలులోనే ఒక కౌపీనం మినహా ఏ వస్త్రం లేకుండా అవధూత వలె భక్తులకు దర్శనమిచ్చేవారు. వారి కష్ట సుఖాల గురించి అడిగేవారు, వారిని ప్రేమతో ఓదార్చేవారు, వారికి ధైర్యం చెప్పేవారు, సత్యాన్వేషణ మార్గాన్ని సూచించేవారు. దేశ విదేశీ ఆధ్యాత్మికవేత్తలతో, సాధకులతో, సాధువులతో, సజ్జనులతో సదా ఈ ఆశ్రమం నిండి ఉంటుంది. నిన్ను నీవు తెలుసుకో, అందుకు గాను నీకు అనువైన రీతిలో సాధన చేసుకో, కాలక్రమంలో నీ లక్ష్యాన్ని చేరుకో, ఆత్మజ్ఞానాన్ని అందుకో అనేది రమణుని దివ్య సూక్తి సందేశం. ఎందరో ఆత్మజ్ఞాన సముపార్జన మార్గంలో పరమసత్య అన్వేషణలో గణనీయమైన ప్రగతిని సాధించారు. ఆయన సమక్షంలో కూర్చుంటే చాలు భక్తుల సందేహాలకు సమాధానాలు అప్పటికప్పుడే దొరికేవి. తమ జన్మను సార్థకం చేసుకున్నారు. రమణుల లీలలు అనేకం కలవు. రమణుల జీవిత చరిత్ర బాహ్య విషయాలను కొంతమేర తెలుసుకోగలమే కానీ వారి అంతర్ విషయాలను తెలుసుకోవడం సాధ్యం కాదు. రమణులకు మోచేతి క్రింద భాగములో చిన్న కురుపు లేవడం గుర్తించారు. ఆ కురుపును పరీక్షించగా సర్కోమా అని తేలింది. ఆ కురుపు అనేది భయంకరమైన నొప్పిని కలిగించడమే కాకుండా చివరికి మనిషినే నాశనం చేయగల వ్యాధి. భగవాన్, మా కోసం, మాలాంటి అసంఖ్యాక భక్తుల సంతోషం కోసం మీరు ఈ దృష్ట వ్రణాన్ని ఎందుకు నివారించుకోరు? ఎందుకు కురుపు మాపుకోరు? అది మీకు సులభ సాధ్యమే అని మా దృఢ విశ్వాసం అని భక్తులు వేదనతో రోదిస్తూ అడగ్గా తన సహజమైన చిరునవ్వుతో రమణులు, నాయనా, దాన్ని నేను అసలు రమ్మని కోరుకుంటే కదా ఇప్పుడు పొమ్మని శాసించడానికి. దాని లెక్క ప్రకారం అది వచ్చింది, దాని పని అది చేసుకుపోతుంది. సృష్టికి సంబంధించిన సహజ పరిణామాల్లో మనం అనవసరంగా వేలు పెట్టకూడదు, అది తప్పు అవుతుంది అని చెప్పారు. భక్తుల కోరిక మేరకు ఆపరేషన్ జరిగినది. ఆపరేషన్ వల్ల ఆశించిన ప్రయోజనం చేకూరలేదు. రమణుల ఆరోగ్య స్థితి మెరుగు కాలేదు. చివరికి భగవాన్ నేత్రములు కొద్దిగా తెరువబడి కాంతులు విరజిమ్మినవి. వారి కను కొలకొల నుండి ఆనంద బాష్పములు రాలినవి. శ్వాస మెల్లగా నిదానముగా పీల్చబడుతూ ఏమాత్రము కుదుపు లేకుండా 14/4/1950 తేదీ రాత్రి 8:47 నిలిచిపోయాను. అందరూ చూస్తుండగా ఒక ఉజ్వల తార ఉవ్వెత్తున లేచి పైకెగసిపోయి చివరకు అనంతసీమలో అంతర్ధానమైపోవడాన్ని ఒక్క తిరువన్నామలై వాసులే కాక భారతదేశంలోని వివిధ ప్రాంతాలలోని వారు స్పష్టంగా తిలకించారు. ఆ మహాత్మునికి తమ హృదయపూర్వక నివాళులర్పించారు. రమణులు భౌతికంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళినా ఆ మహర్షి దివ్యాత్మ, శాశ్వతాత్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళలేదు. అది సదా సర్వత్రా వ్యాప్తం, సుస్థిరం, అమరం.